హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చెప్పాను కదా అరిసెలు వండాము అని చెప్పేసి, ఆ వీడియోకి బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. అలానే మేము నెక్స్ట్ జంతికలు అయితే చేసామండి. ఆంధ్రాలో ఏంటంటే అరిసెలు, జంతికలు, సున్నుపాకుండ్లు ఇవైతే ఫేమస్ అండి. సో మినప సున్నుండలు ఇవి ఈ మధ్య వచ్చాయి, కానీ పాతకాలంలో అయితే ఈ మూడు పక్కాగా వండాల్సిందే. ఫెస్టివల్ వస్తే ఈ మూడు మాత్రం వండాల్సిందే. సో మేమైతే జంతికలు కూడా చేసామండి. అవి ఎలా చేసాము, దానికి ప్రిపరేషన్లు ఎలా చేసాము ఏంటనేది ఈ వీడియో. సో మేము ముందుగా అయితే బియ్యము నానబెట్టి ఆరబెట్టేసామండి. ఆరబెట్టేశాక అందులో అయితే మేము మినపప్పు, పెసరపప్పు, మళ్ళీ ఏమో శనగపప్పు వేసుకున్నామండి. అవి వేసుకొని మిల్లి పట్టించాము. సో మళ్ళీ వేరేగా ఎలా చేసామంటే, శనగపప్పు అండ్ చట్నీ పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు వేసి ఆడించామండి. కొంతమంది పెసరపప్పుతో చేసిన తింటారు, కొంతమంది తినరు కదని చెప్పేసి రెండు రకాలుగా ఆడించామండి. జంతికలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మనము ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఆ క్వాంటిటీ తగ్గట్టుగా వేసుకుంటే మనకి ఎలాంటిదైనా బాగా వస్తుంది. అందరి ఇంట్లో చిన్న కూతురు చిన్న కొడుక్కి ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని అంటే, మా ఇంట్లో అంతా రివర్స్ అండి. నేను వెళ్ళాలి అంటే నేను మిడిల్ కదా, నేను వెళ్ళాలి. ఇంకా మా ఇంట్లో ఫెస్టివల్ అయ్యిందంటే పక్కాగా మిల్లికి నేనే వెళ్తాను, బయటని ఏమైనా తీసుకురావాలంటే నేనే వెళ్ళాలి, అన్నీ నేనే వెళ్ళాలి. బట్ ఈ ఇయర్ మాత్రం షాపింగ్లు అన్నీ కూడా మా చెల్లి చేసింది, నేనైతే వెళ్ళలేదు. సో ఏంటంటే ఇంకా మిల్లికి కూడా నేనే తీసుకెళ్ళి పిండి పట్టించేసానండి. సో నెక్స్ట్ వీడియోలో జంతికలు ఎలా వండాము, ఎలా వచ్చాయి, టేస్ట్ బాగున్నాయా లేవా ఏంటనేది ఆ వీడియోలో చూసేయండి. అండ్ మా ఊర్లో అయితే క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకున్నారు అందరూ. సో ఆ గెలిచిన వాళ్ళు ఏంటంటే కప్పు పట్టుకుని ఊరంతా డీజేలు పెట్టుకుని తిరిగారన్నమాట. సూపర్ అనిపించింది. పండగ అంటే అబ్బాయిలదే ఎంజాయ్మెంట్ అనిపించింది మాకైతే. మాదైతే ఏముంది, చూస్తున్నారు కదా నా వీడియోలో, పని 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 సరిపోయింది. సో వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. సో ఎవ్రీ ఇయర్ మా ఊర్లో అయితే ఇలా టోర్నమెంట్ పెట్టుకుంటూనే ఉంటారండి. సో గెలిచిన వాళ్ళైతే ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో I hope మా వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా రేపటితో ఫెస్టివల్ వీడియోస్ అయితే అయిపోతాయండి. ఇంకొక వీడియో ఉంది, ఆ వీడియోతో అయిపోద్ది. నెక్స్ట్ నుంచి ఫర్దర్ వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తాయి, అవి చూసేయండి. అన్నీ అమ్మాయిలకి రిలేటెడ్ వీడియోస్ వస్తాయి, చూసేయండి. అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. I hope మా వీడియోస్ కానీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎలా ముందు లైక్ చేయొచ్చు.